Parkal పట్టణంలోని భూపాల్పల్లి రోడ్డు సమీపంలో ఏర్పాటు చేసిన దేవీ నవరాత్రుల ఉత్సవాలలో పుష్ప మూవీ ఫేమ్ జగదీష్ హాజరై ప్రత్యేక పూజలు ఆచరించారు. విజయదశమి రోజు అవడంతో భక్తులు అమ్మవారిని ఎక్కువగా దర్శించుకోవడానికి రావడం జరిగింది. మరియు వాహన పూజలు చేయడం వల్ల దేవి ఆశీర్వాదంతో ఎటువంటి అపాయం సంభవించదని నమ్మకంతో భక్తులు వాహన పూజలు జరిపించుకున్నారు.
హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. ఆ, మొదటగా అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. ఆ, నాకు చాలా హ్యాపీగా ఉంది మా ఊరు పక్కనే Parkalలో కనకదుర్గమ్మ తల్లి టెంపుల్కి రావడం. Thank you so much అన్న ఇన్వైట్ చేసినందుకు. అండ్ యా, అందరికీ విజయదశమి శుభాకాంక్షలు మళ్ళీ మళ్ళీ. ఆ, ఇంకా నా సినిమాలకు సంబంధించి ఆ, నిన్ననే నా పోస్టర్ లాంచ్ అయింది. సినిమా పేరు విలయ తాండవం. ఆ, త్వరలో మీ ముందుకు వస్తుంది. Thank you so much and happy Vijayadashami అందరికీ అగైన్.
శ్రీమాత్రే నమః. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణ నమోస్తుతే. విజయదశమి దేవీ శరన్నవరాత్రులలో భాగంగా అమ్మవారు శత్రువులను జయించి ఈ యొక్క విజయదశమి రోజు విజయాన్ని అందుకొని దేవతలకు రక్షగా దేవతలందరూ కూడా నీవు తప్ప ఇంకెవరూ లేరమ్మా అని అన్నప్పుడు ఈ యొక్క తొమ్మిది రోజులలో పాడ్యమి నుండి మొదలు పెట్టుకొని నవమి వరకు కూడా రాక్షసులందరినీ కూడా సంహరించిన అమ్మవారు ఈ యొక్క విజయదశమి రోజు విజయాన్ని సాధించి ఈ లోకానికి నేనున్నా అని ఒక విజయాన్ని సాధించి దేవతల లోకాన్ని కూడా చెప్పింది రక్షగా ఉంటానని. అలాంటి విజయదశమి రోజు మనం అందరము కూడా మన శత్రుబాధంతా కూడా పోవాలని ఈ రోజు విజయదశమి రోజు కనకదుర్గమ్మ సహిత మదనపోచమ్మ దేవాలయములో జమ్మి పూజ అనుసరించి ఆ తరువాత మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి అయిన దుర్గా పరాంబికా దేవతకు షోడశోపచార పూజలు విశేష అభిషేకాలు చేసి హోమం చేసిన తర్వాత ఈరోజు Parkal పట్టణము అలాగే మన భారతదేశమంతా కూడా అభివృద్ధి చెందాలని వ్యవసాయము, పాడి పంట, ఆ తర్వాత విద్య, వైద్య రంగాలు అన్నీ కూడా అభివృద్ధి చెందాలని అన్నిటిలో ప్రతి ఒక్కరం కూడా విజయము సాధించాలని ఆ అమ్మవారికి నమస్కారం చేసుకుని ఈ విజయదశ ఈ విజయదశమి సందర్భంగా అందరం కూడా విజయాన్ని సాధిద్దాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్.